రాష్ట్ర బైండ్ల పోరాట సమితి అధ్యక్షుడిని. నా పేరు నందిగామ వెంకటేష్. నేను మన మందకృష్ణ జాతీయ అధ్యక్షులు మందకృష్ణ అన్న గారికి సంపూర్ణమైన మద్దతు తెలుపుతూ, అదేవిధంగా మరి వెయ్యి గొంతులు లక్ష డప్పుల డప్పులతోటి చేస్తున్నటువంటి మహాధర్నకు మరి అలా తెలంగాణ రాష్ట్రం నుండి తెలంగాణ రాష్ట్రం నుండి బయట కులస్తులను మరి దాదాపు ఒక వెయ్యి జమణికలతో మేము వాయిద్యంతో రావడానికి సన్నాహాలు జరుపుతున్నామని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను మిత్రులారా. అదేవిధంగా మందకృష్ణ మాదిగకు ఇలా తన శ్రమకు గుర్తించి మరి మన కేంద్ర మంత్రి కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి ఆయన పెద్ద గవ గవ ఆయనకు మరి పద్మశ్రీ అవార్డు రావడము నేను కృష్ణమాదిగకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఇవాళ కృష్ణమాదిగ తీసుకున్న నిర్ణయానికి ఇవాళ కేంద్రం రాష్ట్రాలంతా వెంటనే abcd వర్గీకరణ యాభై తొమ్మిది ఎస్సీ ఉపకులాలు ఉన్నాయి కాబట్టి abcd వర్గీకరణ చేస్తూ అమలు చేయాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను మిత్రులారా. అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర బయట కులస్తులకు ముఖ్యంగా పిలుపు మేరకు మరి తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద దాదాపు కనీసం కనీసము యాభై యాభై వేల పైచిలుకు మంది రావాలని చెప్పేసి నేను పిలుపునిస్తున్నా అని చెప్పేసి బహిరంగ పరిశ్రమ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా మరి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి వెంటనే ఇదే నెల ఫిబ్రవరి నెలలో మరి ఎస్సీ యాభై తొమ్మిది ఉపకులాలను మరి abcd వర్గీకరణ చేయాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు తమరు కృష్ణమాదిగ మెచ్చుకొని ఇలా మీరు పద్మభూషణ్ అవార్డు ఇచ్చినందుకు అదేవిధంగా మేము చాలా సంతోషపడుతూ చాలా చాలా ఆనంద ఆనందంతో ఇలా మీరు మీరు ఇలా ఇలా మన తెలంగాణ రాష్ట్రంలో బి
రంగారెడ్డి జిల్లా బైండ్ల కులవృత్తుల సంక్షేమ సంఘం అధ్యక్షునిగా ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగన్న గారికి స్వాగతం సుస్వాగతం చెప్పుకుంటూ నేను శ్రీ మందకృష్ణ మాదిగన్న గారికి శ్రీ పద్మశ్రీ అవార్డు అందుకున్నటు అందుకున్నటువంటి ఈ రోజున లక్ష డప్పులు వేల గొంతులతోటి స్వాగతం పలుకుతూ ఎస్సీ వర్గీకరణ abcd వర్గీకరణకు మద్దతు తెలుపుతూ వెయ్యి డప్పులు వెయ్యి డప్పులతోటి స్వాగతం పలుకుతున్నాము. అదేవిధంగా విజయ విజయవంతం చేయాలని చెప్పేసి ఎంఆర్పిఎస్ నాయకులందరికీ కూడా కోరడం జరుగుతుంది. నేను బైండ్ల కులస్తులందరి తరపున మా రాష్ట్రంలో ఆరు లక్షల చిలుకున బైండ్ల కులస్తులందరం ఉన్నాము. అదేవిధంగా మేము కూడా ఓ లక్ష మందితోటి జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.